ఒక రోజున జై తెలంగాణ వాళ్ళు ఇప్పుడు నై తెలంగాణ, ఎందుకంటే వాళ్ళు జై భారత్ అని భారత్ రాష్ట్ర సమితికి అని వెళ్ళిపోయారు. భారతీయ జనతా పార్టీ ఎజెండా ఏంది? వాళ్ళకు వాళ్ళ ఎజెండానే ఏమంటాం దాన్ని, వాళ్ళు ఏమంటారు దీన్ని, మను సిస్టమ్ని అడాప్ట్ చేసుకోవాలి, ఎందుకు రాజ్యాంగం ఎందుకు అంటారు. నేను వ్యతిరేకంగా కొట్లాడేది మను సిస్టమ్కు, ఆధిపత్యానికి వ్యతిరేకంగా మనువాదానికి వ్యతిరేకంగా కొట్లాడుతుంది. ఇప్పుడు వార్ ఐడియాలజికల్ వార్లో రెండే, మనువాదం మనవాదం. మనువాదం ఏమో సమాజాన్ని చీలుస్తుంది, వాళ్ళు ఇప్పుడు అందరినీ హిందూ ముస్లింను ఇట్లా అన్ని వర్గాల మధ్యన పంచాయతీలు పెడుతున్నారు. వాళ్ళు ఇప్పుడు చివరికి భాష కాడికి కూడా వచ్చిండ్రు అనుకో, హిందీ భాషను మన మీద రుద్దేసి హిందీని నెంబర్ 1 చేయాలని ఆలోచన, ఇట్లా అంతా విడి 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 చేస్తారు. కానీ మనవాదంలో we the people of India constitution చెప్పింది, రాజ్యాంగ రాజకీయాలు కాంగ్రెస్ పార్టీ చేయగలదు, మా నాయకుడు ఛాంపియన్ దాంట్లో చెప్పుకోగలుగుతాం. రేపు గల్లా ఎగిరేసి కూడా Rahul Gandhi is the social warrior of India అని చెప్పుకోవడానికి ఒక అవకాశం ఉంది కాబట్టి నేను ఆయన ఫాలోవర్గా ఉంటా.
సార్ రైట్, చూద్దాం లెట్స్ ఏం జరుగుతుందో.
చూద్దాం.
అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఇవాళ ప్రతిష్టాత్మకంగా ఎస్సీ వర్గీకరణ బిల్లు ఆమోదం తెలుపబోతుంది, క్లియర్గా ఆమోదం తెలుపబోతున్నారు. సో దానికి సంబంధించి మాట్లాడితే ఎస్సీ వర్గీకరణకు addanki dayakar సపోర్టివ్గా ఉండేనా లేకపోతే వ్యతిరేకించనా?
2013లో యూటీ అంటే యుద్ధ బేరీ అని ఉస్మానియా యూనివర్సిటీలో మందకృష్ణ నేతృత్వంలో జరిగిన, ఎంఆర్పిఎస్ నేతృత్వంలో జరిగిన మీటింగ్లోనే నేను ఇది చెప్పిన, స్పష్టం చేసిన. మీరు రికార్డ్స్ కూడా ఉంటాయి, తీయండి, యూట్యూబ్లలో తీసేయకపోతే ఉంటాయి.
ఓకే.
తెలంగాణ వచ్చిన తర్వాత నేను మాదిగకు వ్యతిరేకంగా పోరాడను, ఎంఆర్పిఎస్కి వ్యతిరేకంగా కొట్లాడను అని చెప్పి తీర్మానం at the time of మీటింగ్లో లైవ్లో చెప్పిన. అప్పుడు ఇంకోటి కూడా చెప్పిన, దళితుల్ని ముఖ్యమంత్రి చేస్తా అంటే మాల అంటే మాదిగ కోపం, మాదిగ అంటే మాల కోపం అని అసలు దళితులను ముఖ్యమంత్రి చేయకుండా పోయేరు. మీకు అవకాశం నిజంగా ఇవ్వాలని ఉంటే మాదిగనే మొదటి ముఖ్యమంత్రి చేయమని అన్న ఆ మీటింగ్లో. ఇదేమి నేను ఇప్పుడు మాదిగల్ని ప్రైజ్ చేయడానికో నీకు చెప్పింది కాదు. 2013లో ఉస్మానియా యూనివర్సిటీలో మీరు చూడండి. రెండవది 2025వ సంవత్సరం ఎంఆర్పిఎస్ వ్యవస్థాపన దినోత్సవంలో నేను ఒక గెస్ట్గా పాల్గొన్నా. ఎక్కడ? ఈదుమూడిలో. ఈదుమూడిలోనే ఎంఆర్పిఎస్ పుట్టింది. ఆ రోజు నన్ను పిలిచిండ్రు. నేను మాలమహానాడు అధ్యక్షునిగా పోయినా, at the same time Congress party నాయకునిగా పోయినా. ఆ రోజు ఎవరున్నారు? మిస్టర్ కిషన్ రెడ్డి గారు ఆ రోజు హోంశాఖ సహాయ మంత్రిగా అక్కడ పార్టిసిపేట్ చేసిండు. వాళ్ళిద్దరు, ఎందుకంటే కృష్ణన్న కిషన్ రెడ్డి కొంత ఫ్రెండ్స్. నేను ఆ రోజు మీటింగ్లో చెప్పిన, కాంగ్రెస్ పార్టీ పరిష్కరించలేకపోయింది. వెంకయ్య నాయుడు గారు 100 రోజుల్లో వర్గీకరణ అన్నాడు. 100 రోజులు కాదు, ఇప్పుడు సంవత్సరంగా వస్తున్నది, ఇప్పటికైనా దాన్ని పరిష్కరించండి. పరిష్కరించకపోవడం ఒక కుట్ర అని చెప్పిన ఆ మీటింగ్లో.
రైట్, అప్పుడే చెప్పినా అంటారు.
ఎప్పుడు 25వ సంవత్సరం ఎంఆర్పిఎస్, ఈరోజు కాదు, ఇప్పుడు బిల్ అవుతుంది. నేనేమంటున్నా, మా మాలలకు కానీ మా మాదిగలకు కానీ, ఎందుకు ఈ రెండు పదాలు వాడుతున్నా అంటే, చరిత్ర కొన్ని వాస్తవాలను బయటికి తీసుకొస్తుంది. వెనుకబాటుతనానికే మూలం మూమెంట్ అయి ఉన్నప్పుడు విడిపోయి కలిసి ఉండడం వల్ల వచ్చే నష్టం లేదు, పరస్పరం తగులాడేదానికంటే కూడా.
ఓకే.
ఇది నేను ఇంతకుముందు చెప్పిన అనుకో, నన్ను మా వాళ్ళు కూడా ఇప్పుడు నా గరక నా ఘాట్క లెక్క మాలలు నన్ను ఇప్పుడు వాడు మాలమానాడని పెట్టిండు, జాతీయ మాలమానాడని పెట్టినాడు, మాలలకు సపోర్ట్ చేయడని నన్ను ఎవరు వీళ్ళు ఇట్లా చూస్తారు.